ఆకలి తీర్చే బ్యాంకుకి 1200 రోజులు. అమ్మల ఆకలి తీరుస్తున్న అభయం ఫుడ్ బ్యాంక్. టెక్కలిలో ఆకలితో అలమటిస్తున్న అన్నార్తులకు ఆకలి తీరుస్తున్న అభయం ఫుడ్ బ్యాంక్ స్థాపించి నేటికి 1200 రోజులు పూర్తి చేసుకుంది అని అభయం యువజన సేవా సంఘం అధ్యక్షులు దేవాది శ్రీనివాసరావు తెలియజేశారు. ఈరోజు తమ కుమార్తె రక్షిత పుట్టినరోజు సందర్భంగా దండాసి రాజేష్, మోహిని దంపతులు గొల్లపల్లి బెనర్జీ తన కుమారుడు ఆర్యన్ పుట్టినరోజు సందర్భంగా అన్నదానం చేసినట్లు శ్రీనివాస్ తెలిపారు. ఈరోజు ఫుడ్ బ్యాంక్ దాతల సహకారంతో ప్రతిరోజు రెండు పూటల సుమారు 50 మందికి అన్నదానం చేస్తున్నామని, 1200 రోజులు అన్నదానంకు దాతల సహకారంతో సుమారు 25 లక్షల రూపాయలు ఖర్చు చేసినట్లు తెలిపారు. మరికొంతమంది దాతలు ముందుకు వస్తే నడవలేని వృద్ధులకు ఇంటి వద్దకే అన్నం ప్యాకెట్స్ పంపించే కార్యక్రమాన్ని చేయవచ్చు అని అన్నదాతలకు ఆహ్వానం పలికారు. మీ ఇంటిలో జరుపుకునే పెళ్లి, పుట్టినరోజుల సందర్భంగా అన్నదానం చేసి అభాగ్యులు ఆకలి కన్నీళ్లు ఆపాలి అని అన్నదానం చేయాలనుకునేవారు 9441116108 నంబర్కు సంప్రదించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో అభయం యువజన సేవా సంఘం అధ్యక్షులు దేవాది శ్రీనివాసరావు, సెక్రటరీ లాడే కామేశ్వరరావు, సంఘ సభ్యులు ఎన్ సింహాచలం, వకులాభరణం ఈశ్వరరావు, అద్దాల వీరభద్రాచారి, ధర్మవరపు పూర్ణాచారి తదితరులు పాల్గొన్నారు.
ఓకే, నమస్తే అండి. మేము టెక్కలి అభయం ఫుడ్ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాము. టెక్కల్లో అభాగ్యుల కొరకు మా అభయం యువజన సేవా సంఘ ఆధ్వర్యంలో 2022లో అభయం ఫుడ్ బ్యాంక్ స్థాపించాము ఆగస్టు 15 నాడు. అయితే ఈ అభయం ఫుడ్ బ్యాంక్ అనేది స్థాపించి నేటికి 1200 రోజులు అనేది పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమం అనేది డోనర్స్ సహకారంతో జరుగుతుంది. ఈ రోజు దండాసి రాజేష్ యొక్క కుమార్తె రక్షిత పుట్టినరోజు. ఈ సందర్భంగా వాళ్ళు ఈ ఫుడ్ అనేది డొనేట్ చేయడం జరిగింది. అలాగే ఈ రోజు నైట్ డోనర్ అనేది గొల్లపల్లి బెనర్జీ కుమారుడు ఆర్యన్ పుట్టినరోజు. వీళ్ళిద్దరూ ఈ రోజు అన్నదానం అనేది చేయడం జరుగుతుంది. ఈ అన్నదాతల సహకారంతో సుమారు 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాము ఇప్పటి వరకు ఈ 1200 రోజులకి. ప్రతి ఒక్కరు కూడా సామాజిక స్పృహతో ముందుకు వచ్చి నలుగురు అభాగ్యుల ఆకలి తీరుస్తారని మా అభయం యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో కోరుకుంటున్నాము. అమ్మా తీసుకుని ఇలా వెళ్ళగలండి. అలాగే ఆ వీడియో కట్ చేసి వేరే వీడియో తీసుకో. తీసుకున్న వాళ్ళు అలా పదండి అమ్మా, పలా పదండి పదండి. తీసుకున్న వాళ్ళు అలాగే మూవ్ అవ్వండి, లేట్ చేస్తే వెనుక వాళ్ళు ఇబ్బంది అవుద్ది కదా. పదండి సార్. మా నైట్ కూడా ఉంది ఈరోజు నైట్ కూడా ఉంది, రెండో పూట కూడా ఉంది అన్నదానం. కార్డు లేని ఉన్న వాళ్ళు మీరు ఎందుకు వెనుకుంటారు? వాళ్ళకి ఎవడో మానేడు ఒకరోజు.
మిగిలిన తర్వాత వాళ్ళకి ఇవ్వండి, తప్పేం లేదు. వాళ్ళకి అలాగే ఆపండి, కార్డులు ఉన్న వాళ్ళకి ఇవ్వండి. రాజేష్ మీరు పర్లేదా? అప్పనివ్వండి ఎవరొకరు. మీరు మధ్యలో ఉంటే పూర్తిగా ఆపేస్తారమ్మా, ఎవరి మీద ఇస్తాము. ఇప్పుడు 2 నిమిషాలు వెయిట్ చేయాలి.
లేని వాళ్ళ నెంబర్ లేదా? సరిపోతాయా?
సరే, మిగిలితే చాలా మిగిలితే. ఈరోజు 40 పెట్టాను, 35 పెడతాము, అవసరం తెచ్చుకుంటాను. ఈరోజు చాలా మిగిలిపోతాయి, మరి అవులకి లేదనిపించకూడదని చేశాను.
అది ఏ రోజు ఎక్కువ తక్కువ అని రాసుకుంటారా?
ఎవడు నేను చెప్తాను, రాస్తాను. Sir thank you sir.
Duty లేదు నైట్, స్వామి వస్తాను స్వామి.
Night duty ఇచ్చండి ఇచ్చండి, పర్లేదు, ఉన్నాయి ఇచ్చండి, ఇవ్వండి. వాళ్ళకి ఇచ్చాను, నలుగురికి ఇచ్చి. లేదు పర్లేదు, మాకు.